హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వెజిటేరియన్స్కి ఫేవరెట్ అయిన matar paneer masala కర్రీ ఎలా చేయాలో చూద్దాము. ఇది అన్నంలో కానీ, చపాతీలో కానీ, పూరీలో కానీ చాలా బాగుంటుంది. దానికోసం ఇక్కడ నేను రెండు వందల యాభై గ్రాముల పన్నీరుని తీసుకున్నాను. దానిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. తరువాత ఒక ప్యాన్ పెట్టుకోండి. అందులోకి త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత అందులోకి ముందే మనము కట్ చేసి పెట్టుకున్న paneer ముక్కలను కూడా వేసి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేయండి. మంట అనేది లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇది ఇప్పుడు బాగా ఫ్రై అయింది. దీనిని తీసి పక్కన పెట్టుకోండి. తరువాత అదే ప్యాన్లోకి వన్ టేబుల్ స్పూన్ ఆవాలను కూడా వేసుకోండి. ఆవాలు ఫ్రై అయిన తర్వాత అందులోకి ముందే మనం మిక్సీ పట్టుకున్న ఆనియన్ పేస్ట్ని కూడా వేసి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేయండి.
ఆనియన్ అనేది ఇప్పుడు బాగా ఫ్రై అయింది. ఇందులోకి టమాటా అండ్ జీడిపప్పులతో కలిసి మిక్సీ పట్టుకున్న మసాలాను కూడా వేసి ఒకసారి బాగా కలుపుకోండి. మంట అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుతూ ఉండండి. కొద్దిసేపు తర్వాత ఆయిల్ అనేది పైకి వస్తుంది. అప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ ఉప్పును వేసుకోండి. జీడిపప్పు వేయడం వల్ల కర్రీకి అనేది చాలా టేస్ట్ అండ్ థిక్నెస్ వస్తుంది. అందుకోసం నేను ఇక్కడ జీడిపప్పును వేసుకున్నాను. ఇలా ఫ్రై చేస్తూ ఉండండి. ఇందులోకి ముందే మనము ఒలిచిపెట్టుకున్న బఠానీ గింజలను కూడా వేసి ఒకసారి కలిసేంత వరకు బాగా కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత ఇందులోకి కొంచెం వాటర్ని కూడా వేసుకొని మరొకసారి బాగా కలుపుకోండి. తరువాత మూత పెట్టి పది పదహైదు నిమిషాల పాటు ఉడకనివ్వండి. బఠానీ అనేది బాగా మెత్తగా అయ్యే విధంగా చూసుకోండి. తర్వాత మూత తీసి చూస్తే ఆయిల్ పైకి వస్తుంది. ఒకసారి బాగా కలుపుకోండి. ఒకసారి బఠానీ అనేది ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. అలా బఠానీ ఉడికినట్లయితే ఇందులోకి paneer ముక్కలను కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి.
దీనిలోకి one tablespoon garam masala, one tablespoon కస్తూరి మెంతిని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి.
అంతే, ఎంతో రుచికరమైన paneer matar masala curry ready. మీకు కానీ నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.